పెద్దమ్మా నమస్తే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
మేము కూరగాయలు అమ్ముతామండి రైతు బజార్లో.
రైతు బజార్లో కూరగాయలు అమ్ముతూ ఉంటారు. ఏం ఎలా ఉంది వ్యాపారం?
ఒక రకంగా ఉందండి.
పర్లేదా? ఏంది రేట్లన్నీ మండిస్తున్నారంటే ఏంది?
తక్కువేనండి ఇప్పుడు రేట్లు తగ్గినాయండి, రేట్లు తగ్గినాయి.
ఏం chandrababu naidu వచ్చి రేట్లన్నీ మండిచ్చేస్తున్నాడు, కూరగాయల రేట్లు అంటున్నారు.
లేదండి, లేదు, ఏం లేదు, అదేమి లేదు, బాగానే ఉన్నాయి.
ఏం మరి ఇక్కడ అన్న క్యాంటీన్ ఎలా ఉందన్నా?
భోజనం కూడా మాకు కూడా సూపర్గా ఉంది. అందరూ ఈ అన్నం దొరికితే చాలు అనుకుంటున్నారు ఇక్కడ.
అమ్మా పెద్దమ్మా, మీకు ఇదివరకే కూరగాయలు అమ్ముకుంటే ఎంత మిగిలే పెద్దమ్మా?
ఏం మిగిలేయండి, ఇంతవరకు ఏం మిగిలే కాదు.
ఖర్చు ఎంత అయ్యేది మరి మీకు?
ఖర్చు చాలా అయ్యేదండి, చాలా అయ్యేది.
భోజనాల ఖర్చు కానీ?
బయట తెచ్చుకోవాలంటే 100 రూపాయల దాకా అయ్యేది భోజనం ఖర్చు.
ఇప్పుడు ఎంత అవుతుంది పెద్దమ్మా మీకు?
ఇప్పుడు ఎంత 5 రూపాయలు భోజనం.
ఏంది అసలు క్వాలిటీ బాగాలేదంటున్నారు ఏంది?
మాకంతా బాగానే ఉంది. క్వాలిటీ సూపర్గా ఉందండి. క్వాలిటీ సూపర్గా ఉంది, ఎవరు పేరు పెడతానికి లేదండి. ఈ భోజనం
ఏందమ్మా మరి ఇప్పుడు ఒక మహిళగా మీరు ఇంట్లో వంట చేస్తారు కాబట్టి వండిన కూరలు మీకు వస్తున్నాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది పెద్దమ్మ?
బాగానే ఉంటున్నాయండి, సూపర్గా ఉంది. కూరలు ఏ కూరలు పడ్డా సూపర్గా ఉంది. పచ్చడి కూడా సూపర్గా ఉంది, పెరుగు బాగుంది, సాంబార్ బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి మాకు.
అమ్మ మరి ఇప్పుడు చూస్తే గనక పెట్టే అన్నం క్వాలిటీ ఉండలేదు, ఒక ముద్ద పెట్టేసి వాళ్ళ కడుపులు మాలుస్తున్నారనే మాట వినపడుతుందమ్మా, నిజమేనా అది?
లేదు లేదు, ఎవరు
లేదండి, బాగా సరిపోతుందండి మాకు. ఎవరు అట్లా అనుకోవట్లేదండి, మేము సరిపోతుంది మాకు. బాగుంది మాకు.
అమ్మ మీరు చెప్పండి మరి, మీరు భోజనం చేశారా?
చేసామండి, బాగుందండి.
ఎలా ఉందమ్మా?
దూరం నుంచి వచ్చా, కూలి పని చేసుకుంటున్నాం ఇక్కడ. చక్కగా భోజనం తింటున్నాము ప్రశాంతంగా.
ఇక్కడ రైతు బజార్లో కూరగాయలు అమ్ముకోవటం
అంతకుముందు తిందాము పస్తుండిపోయేవాళ్ళం ఒక్కో రోజు, ఇప్పుడు ప్రశాంతంగా తింటున్నాము. అన్నం కూడా కావాల్సినంత తిన్న వరకు పెడుతున్నారు, ఎవరికి ఎంత కావాలో అంత పెడుతున్నారు. బాగుంది, కూరలు కూడా బాగున్నాయి, బాగున్నాయి.
కూరలు బాగున్నాయి అంటారు. ఏందమ్మా ఉడికి ఉడకని పెడుతున్నారు?
లేదు, బాగుంది బాగుంది
లేదండి, అదేమి లేదు.
లేదండి, బాగున్నాయి,
బాగుంది.
అమ్మ మరి గడిచిన 5 సంవత్సరాలు మీకు ఎంత ఖర్చు అయింది, అసలు ఇలా ఎలా జరిగింది అంటారు మరి మీకు?
అప్పటికి ఇప్పటికి చూసుకుంటే ఇప్పుడు చాలా బెటరు.
అమ్మ మీరు చెప్తారమ్మా, ఎలా ఉందమ్మా అసలు భోజనం?
బాగుందండి, చాలా బాగుంది.
ఏందమ్మా అసలు అన్నం బాగుంటలేదు, ఉదయం పూట టిఫిన్ కూడా ఉడికి ఉడకంద పెడుతున్నారు, నూనెలో తేలేడే పెడుతున్నారు అంటున్నారు.
ప్రమాణం సాక్షి జ్యోతున చాలా చాలా బాగుంది. చంద్రన్న పుణ్యం ఇదంతా. నిజం జ్యోతున మళ్ళీ మళ్ళీ ఆయనే వస్తాడు, అన్నీ ఆయనే బాగుంటాడు.
మరి జగన్మోహన్ రెడ్డి నేను పేదల మనిషిని అంటాడు కదమ్మా, ఆయన అందరికి డబ్బులు వేసాను అంటాడు కదా, మరి అన్నం ఎందుకు పెట్టలేదు అంటాడు?
డబ్బులే వేసినంత మాత్రాన అన్నం పెట్టలేదు కండి. ఒక 10 మందికి ఇచ్చాడు, 10 మందికి ఇవ్వలేదు. ఇచ్చిన వాళ్ళు బాగుపడ్డారు. అన్ని దానాల కన్నా అన్నదానం ఎక్కువ కదా, ఇది ముఖ్యం ముందు. ఇది మాత్రం చెప్తా, చంద్రన్న బెటరు. నేను ఎప్పుడు వేసేది ఆయనకి. అన్ని క్వాలిటీ బాగున్నాయి. అది
అది కాదమ్మా, ఇక్కడ చూస్తేనేమో అసలుకి ఏది ఇవ్వాల్సింది సంక్షేమ పథకాలన్నీ ఆపేసి ఒక ముద్ద అన్నం పెడితే సరిపోయిద్దా అంటున్నారు కదా, మరి మీకు ఇవ్వాల్సిన పథకాలన్నీ ఆపేశారమ్మా?
ఎందుకు ఆపాడు? ఇంకా ఆపలేదు, ఇంకా టైం పట్టిద్ది, టైం పట్టిద్ది, ఆపలేదు ఇంకా.
మాకేం టైం పట్టుద్ది కానీ ఇంకా ఆపలేదండి. మాకు కొద్దిగా టైం పట్టుద్ది అంతేగాని ఆపలే ఆయన ఏమి మాకు. మేము ఆయన పార్టీనే, మేము మాకు ఆయనకి అసలు.
గద్దెక్కిన వాళ్ళందరూ ఏం చేశారు? ఫస్ట్ నుంచి మాకు అక్కడ ఎన్నో చేశారు, ఎన్నో చేస్తున్నాను వచ్చాడు, ముందుకు వచ్చాడు.
ఏం చేశారు అసలు? ఫస్ట్ కాడి నుంచి మాట్లాడాలి కానీ వాళ్ళు.
మా పిల్లలకే ఉంది విద్యా దీవెన అన్నాడు, అమ్మఒడి అన్నాడు, ఇల్లు కట్టించిస్తా అన్నాడు. ఏం చేశాడు మాకు అసలు?
ఏముంది అసలు? ఏం చేశాడండి అసలు మాకు ఆయన?
ఏమీ చేయలే. ఇవాళ రోజున 5 రూపాయలు భోజనం పెడతాడంటే అటు నిజంగా చేతకోటి వందనాలు చేస్తున్నాం మేము.
5 రూపాయలు భోజనం పెడుతున్నా అంటే మాకు రికార్డు బేబ్ ఆయన Chandrababu.
అంత మేము ఇంటి భోజనాన్ని మరిపిస్తుంది.
అది కాదమ్మా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో నేను అందరికి ఆ మహిళలందరికీ నేను డబ్బులు వేసాను అన్నారు, మీరేం మాకు రాలేదంటున్నారు. ఏందా?
ఇల్లు ఏది?
చేశారండి. ఒక కూలోళ్ళకి వేయలే డబ్బులు, కూలోడు సంకనాకి పోయాడు. ఇంకోటి ఉంది మిషన్ వాళ్ళకి ఏమీ రాని వాళ్ళకి మిషన్ పెట్టి ఫోటో దిగితే డబ్బులు వేసాడు. మరి ఆటో వాళ్ళకి ఉంది వేసే డబ్బులు వేసాడు. ఏముంది, మళ్ళీ రోడ్డు మీద 2 వేలు తీసుకున్నాడు పోలీసు వాళ్ళు. ఇంకా దేనికి వేసాడు ఆయన? అమ్మఒడి అన్నాడు. 14 ఏళ్ళు అలా ముందు 15,000 వేసాడు, తర్వాత 13,000 వేసాడు, తర్వాత 13,000 వేసాడు. ఏంటి వేసింది? వేసిందంటే మళ్ళీ బళ్ళో వాళ్ళు తీసుకున్నారు మా దగ్గర నుంచి. అది పక్కన పెట్టు. మళ్ళీ ఇప్పుడు ఉందంటేనేమో మామూలుగా మాకు ఇల్లు కట్టించి తాళం చేతిలో పెట్టి మీకు అన్నీ చేసేస్తున్నాడు. ఏం చేశాడు మాకు? 2 తక్కువ 2 సెంటు ఇచ్చాడు. ఎక్కడ అడవిలో ఇచ్చారు తీసుకెళ్ళి. మాకు అడవిలో మేము ఉండగలమా? సెంటర్లో పని చేసుకుని ఎలా లెగితే శ్మశానాల పక్కనే స్థల తోటల పక్కన ఇచ్చాడు తీసుకెళ్ళి. మాకు ఏం మేలు చేశాడు? విద్యా దీవెన అన్నాడు, సంవత్సరానికి 20,000 అన్నాడు. మా అమ్మాయికి ఇచ్చింది 5,000 రూపాయలు ఇచ్చాడు. కది మా డబ్బా ఎటు వెళ్ళింది? ఏ నిధులకి వెళ్ళింది?
అదేందమ్మా అందరికి ఇచ్చాను అన్నాడుగా అమ్మా.
ఎవరికి ఇచ్చాడు? చూపించమండి. కాదని నేను అంటలే, చూపించమండి, లిస్టులు చూపించమనండి. లేకపోతే మా బ్యాంక్ అకౌంట్లు చూపించమంటారా? చూపిస్తాం మేము. కడుపు మంటతో చెబుతున్నా, 3 సంవత్సరాలు నేను చదివించాను మా అమ్మాయి డిగ్రీ, రూపాయి పడలా మా అమ్మాయికి.
అమ్మా ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక మరి chandrababu naidu గారు ఎక్కి 70 రోజులైంది, మీకు పథకాలు ఏమి ఇవ్వకుండా అన్నం మేము ముందర పెట్టి ఆ పథకాలు ఆపేస్తున్నారు అనేది ప్రచారం చేస్తున్నారమ్మా.
లేదండి, అదేం ఆపలేదండి, ఆపడవా?
ఆపడు ఆపడు. ఎందుకంటే ముందు అందరు పేదోడు ఆకలి తీరుతున్నాడు.
ఆపడండి. ఆకలి ముందు అందరికి ఆకలి తీరుతున్నాడు.
పేదోడు ఆకలి తీసిన తర్వాత 10 మంది మన్నీలు పొందితేనే రేపు గద్దెక్కే రోజున రోజుని రూపాయి లేకుండా అప్పుల్లో ముంచి వెళ్ళాడు. ఆయన మట్టుకు ఏం చేస్తాడు? ఏం చేయగలడు? ఇప్పుడు నిన్ను వేల కోట్ల అప్పులు తెచ్చాడు, తెచ్చి రకంగా అప్పుల్లో ముంచి వెళ్ళాడు. ఎవరు చేయగలరా? ఎవరి మట్టుకి?
ఈ మధ్య ఏం చేస్తాడండి చెప్పండి అసలు?
మనం ఏమన్నా ఇప్పుడు జేబులో డబ్బు తీసి వేయలేరు.
ఉండాలిగా కాస్త నిదానంగా ఉండాలిగా.
ఆయన కూడా నిధులు ఉంటేనే చేస్తాడు, నిధులు లేని ఎక్కడి నుంచి చేస్తాడు ఆయన మట్టుకి?
అమ్మా ఇక్కడ మరి ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక ఈ అన్నా క్యాంటీన్లు పెట్టి దీని వెనకమాల పెద్ద స్కామ్ చేస్తున్నాడు chandrababu naidu అనే మాట అంటున్నారమ్మా.
ఏమీ చేయలేరు.
లేదండి, ఏమీ లేదండి అసలు, ఆయన ఏం చేయట్లేదు.
ఏమండి, ఒక ఇంట్లో భోజనం వండాలంటే ఒక్క ఇద్దరికి నెల వచ్చేసరికి 3,000 అవుద్ది. నేను ఇంటి బాగోకి చూస్తున్నా, నెల వచ్చేసరికి
అవును, మీకు తెలిసింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నానమ్మా.
అదే కదా,
ఇద్దరికి 3,000 రూపాయలు అవుతుంది. నెల వచ్చేసరికి ఇప్పుడు ఎంత అవుతుంది తిన్నారంటే?
ఇద్దరు పిల్లలు ఉండాలంటే ఎంత అవుతుందో చూడండి.
300 రూపాయలతో పని అయిపోతుంది. అట్ట ఇస్తున్నాడా? ఎవరైనా ఇచ్చారు? ఉన్న క్యాంటీన్ ఎత్తేసాడు ఫస్ట్లోను. కమ్మగా మా ఊళ్ళో అన్న క్యాంటీన్ పెట్టాడు, శుభ్రంగా తీసి పక్కన పడేసాడు. ఆ రాజధాని ఒకటి అన్నాడు, అది తీసి పక్కన పారేసాడు.
రాజధాని తీసేసాడు, పక్కన తీశాడు.
కమ్మగా ఉద్యోగాలు వచ్చాయి మా పిల్లలకి, వాళ్ళు ఏది లేకుండా చేసుకున్నాడు. ఎందుకు లాభం ఏంటి?
అదేమంటే పోలీసుల చేత కొట్టివ్వటం జనాన్ని.
కొట్టేస్తాం పక్కన పెట్టమ్మా.
అది రెండో మాట లేదు ఆయనకి. పోలీసుల చేత ఎక్కడ పడితే అక్కడ కొట్టించాడు. ఏం పని ఆమె పని అసలు? ఆయనది బాగుందా?
అదేమంటే బెదిరింపులు ఏంటమ్మా ఇది?
ఆయనది బాగుందంటే అసలు
ఇది మాకు నచ్చింది, మేము ఇస్తాము, మేము వేసుకో, మళ్ళీ ఆయనే రావాలి మాకు.
అంతే. మళ్ళీ మాకు ఆయనే రావాలండి, Chandrababu గారే రావాలి మాకు.
చెబుతున్నాంగా, బాగుంది మాకు మట్టుకు బాగుంది ఇది.
అన్నా క్యాంటీన్ అనేది బాగుందంటారు,
బాగుంది.
బాగుంది అన్నా
పేదలకి అనేది పనికి వస్తుంది అంటారు ఈ అన్నా క్యాంటీన్.
మాకులాగా పనిచేసిన వాళ్ళకి 100కు 100% పనిచేస్తుంది ఇది.
అందరికి పని చేసుకొచ్చే వాళ్ళకి కూడా పనికొచ్చుద్దండి, పని చేసే వాళ్ళకి కూడా పనికొచ్చుద్ది అన్న క్యాంటీన్ మాకు.
ఎందుకంటే టాపీ పని వాళ్ళు ఉన్నారు, తెల్లారి గట్టలు 8 ఇంటికల్లా వాళ్ళు హాజరైపోవాలి. భార్య ఇంటికాడ వండే పని ఉంటుంది, వరుసలేని పని. ఇవాళ రోజున టాపీ పని వాడు చక్కగా తిని వెళ్తాడు ఇక్కడికి వచ్చి. అది మా మేలు చేసినట్టుగా మాకు టిఫిన్ ఉంది, 5 రూపాయలకి ఏమవుతుంది? ఇవాళ వెళ్తే చెంటకెళ్తే టీ ఎత్తల్లా
అంటే మొన్న ఒక పేపర్, సాక్షి పేపర్లో రాశారమ్మా, అంటే అక్కడ అంటే గట్టి ఇడ్లీ అంటే గట్టికి రాళ్ళలాగా ఉన్నాయంట, పూరి ఏమో నూనెలో తేలాడుతుందంటే ఇలా రాసుకొచ్చారు.
రాస్తాడులే ఆయనదేగా.
ఆయన ఎన్నన్నా చెప్పుకోండి, అసలు ఎన్నన్నా చెప్పుకోనివ్వండి ఆయన.
ఆ నూనె పొయ్యాలన్నా బోళ్ళు కావాలిగా. ఇవాళ నూనె ప్యాకెట్ ఎంత ఉంది? 102 రూపాయలు ఉంది. ఇవాళ ఆ నూనె కొనాలన్నా నూనె అయినా తేలితే మంచిదేగా మరి. ఆ నూనె కూడా ఉన్నే రావట్లేదు కానీ చెట్ల నుంచి పిండికి రావట్లేదు వాళ్ళు. ఆ రకంగా చేత ఇంత మేలు చేస్తున్నా కూడా వెనకాల మేకలు తోస్తారు.
ఆయన ఉన్నప్పుడు 60 రూపాయలు అమ్మింది పామాయిలు, ఇప్పుడు ఎంత ఉంది?
తోమేవాళ్ళు ఏముందిలే, తోముతారు బాగానే. ఎంత ఉందనుకున్న ఇవాళ రేటు?
అట్టే కదా, ఆయన ఉన్నప్పుడు 60 రూపాయలు పామాయిలు అమ్మింది, ఇప్పుడు ఎంత ఉంది రేటు?
102.
102.
బెల్లం ఉంది 30 రూపాయలకు వచ్చేది, ఇవాళ రోజు 70 రూపాయలు బెల్లం.
మరి chandrababu naidu గారు ఇవన్నీ తగ్గిస్తారని ఆలోచన భావిస్తున్నారమ్మా మరి మీరు?
పంచదార తగ్గిస్తాడు అనుకుంటున్నాం. ఈ తగ్గించినా తగ్గిపోయినా పాదం లేదు.
తగ్గిస్తాడు అనుకుంటున్నాం మేము, తగ్గించినా తగ్గకపోయినా తగ్గిస్తాడు అనుకుంటున్నాం మేము.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంట్లో తల్లికి 10 మంది పిల్లలు పుట్టారు, 10 మందికి సమానత్వంగా చేయలేరు కండి.
అదేగా
10 మందికి చెయ్యాలంటే 10 మందికి రూపాయి ఉంటేనే, 10 మంది పని చేస్తేనేగా. ఇక్కడేమో రాజకీయ రూపాయి లేకుండా చేసి రొబ్బరంగా మొత్తం నా మీద పెట్టి వెళ్ళారు అన్నాడు. మరి ఆయన బట్టి ఏం చేస్తాడు? రావాలిగా, డబ్బు రావాలిగా, డబ్బు ఉండాలిగా, ఎవరికి నిధులు లేవుగా.
అమ్మా ఇప్పుడు మిమ్మల్ని అడగకూడదు కానీ ఒక మాట అడుగుతున్నానమ్మా, నన్ను తప్పుగా అనుకోవద్దు. ఈ అన్నాన్ని ముష్టితో పోలుస్తున్నారమ్మా కొంతమంది YCP నాయకులు.
లేదండి, మాకేం లేదు.
అది దొరకనోళ్ళు బోడు మంది ఉండారు, ఎవరి దాకా కాదు మేమే.
ఏమండి, ఈ అన్నం దొరకని వాళ్ళు చాలా మంది ఉన్నారు టయానికి.
అది దొరకనోళ్ళు రోడ్లు అమ్మితే అక్కడక్కడ తీసుకుని తినేవాళ్ళు.
ఇక్కడ ఎంతమంది తింటున్నారండి ఈ అన్నం అసలు?
నేను నా కళ్ళతో నేను చూసా.
అంటే ఇక్కడ కొంతమంది YCP నాయకులు అంటుందమ్మా, ఒక ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అంటున్నారు, ఈ అన్నం 5 రూపాయలు ముష్టేస్తున్నాడు పేదల మొహాన అనే మాట అయితే అన్నారమ్మా. మరి
ఆ ముష్టి కూడా వేయలేదు కండి ఆయన, ఆ ముష్టి కూడా వేయలేదు ఆయన.
అనుకున్న బాధ లేదు, వాళ్ళు కూడా ఏది కూడా పెట్టలేదుగా
ఆయన వేసాడు ఆ ముష్టి? కనీసం 5 ఏళ్ళు కూడా ఒక్కసారి కాబట్టి ఒక్కసారి వేసాడు ఆయన.
ఎవరికి. ఇప్పుడు Chandrababu ఉండగా సంక్రాంతి వచ్చేసరికి పండగ దేని ఇచ్చేవాడు మాకు.
ఉండాయి తీసేసాడు ఆయన.
ఈయన వచ్చినాక ఏమి ఇచ్చాడు? ఒక్కసారి అని ఇచ్చాడా? మరి సరుకులు ఏంటి?
సరుకులన్నీ ఇచ్చేవాడు Chandrababu, పండగ వచ్చి అన్నీ ఇచ్చేవాడు.
బెల్లము, నూనె, నెయ్యి, కందిపప్పు అన్నీ ఇచ్చేవాడు.
అయ్యి అక్కడ అరకిలో అరకిలో ఇచ్చేవాడు మాకు.
ఇంతవరకు ఇవ్వలేదు ఒకసారి కూడా. మరి ఇంకెందుకు మాకు ఇది?
ఏమన్నా ఇస్తున్నాడు ఈయన?
ఇవ్వాలి కాదు, 5 ఏళ్ల మట్టి కడుపు అంటే వాళ్ళు చెబుతున్నా నేను.
5 ఏళ్ల బట్టి మాకేమి లేవు, సరుకులు కూడా లేవు 5 ఏళ్ల బట్టి. ఈయనైతే అయ్యో ఒక అరకిలో అరకిలో ఇచ్చేవాడు, అన్నీ ఇచ్చేవాడు, సంచులు ఇచ్చేవాడు వాటితో పాటు మళ్ళీ వేసుకుంటానికి.
అన్నీ ఇచ్చేవాడు పండగ వచ్చే.
ఆయన ఏమి ఇచ్చాడు మాకు?
ఏమి ఇవ్వలేదంటారు, డబ్బులు వేసాను అన్నాడు అమ్మ గట్టిగా.
ఏమి ఇవ్వాల మాకు అసలు. ఏంది డబ్బులు వేసింది? ఎవరికి ఒకరికి పడ్డాయి, ఒకరికి పడలేట డబ్బులు కూడా.